So dear friends, మనకు గురుకుల ఏదైతే మనకు రిక్రూట్మెంట్ బోర్డు వారు డౌన్వర్డ్ మెరిట్ లిస్టును ఫాలో కావాలని చెప్పేసి ఈరోజు ఒక గౌరవ హైకోర్టు ఒక హిస్టారిక్ జడ్జిమెంట్ అనేది ఇవ్వడం అనేది జరిగింది.
आदमी तो मोटो ही रह गया।
ఏదైతే మనకు ఒక్కొక్కరికి మనకు తెలిసిందే, దాదాపు మోర్ దాన్ వన్ పోస్టులు వచ్చాయి, అవి ఖాళీలు ఏర్పడ్డాయి.
आदमी तो मोटे
సో వాటిని డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్లో, అంటే తాము మెరిట్ లిస్ట్లో ఉన్నాము, తమ చే నింపాలని చెప్పేసి పిటిషనర్స్ దాఖలు చేశారు.
कई गणे हूँ हूँ करे हूँ मैं
అయితే మామూలుగా గౌరవ హైకోర్టు ఈరోజు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో, మామూలుగా రిజర్వ్లో పెట్టిన జడ్జిమెంట్ని ఈరోజు మామూలుగా చెప్పడం అనేది జరిగింది. దాని ప్రకారం ఏంటి అంటే పోస్టులు ఏవైతే మిగిలిపోయాయో, అంటే ఆల్రెడీ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో తెలిపారు. అందులోపట సెలెక్ట్ అయినారు ఒక్కొక్కరు రెండు, మూడు, నాలుగు పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, మోర్ దాన్ వన్ పోస్ట్. వాటిని అన్నింటినీ కూడా ఆ రిక్రూట్మెంట్ బోర్డు లోపల ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో downward merit list follow అయ్యి వారి చేత ఫిలప్ చేయాలని చెప్పేసి గౌరవ హైకోర్టు ఈరోజు తీర్పునివ్వడం అనేది జరిగింది. అది సిక్స్ మంత్స్ లోపల ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది పూర్తి చేయాలని చెప్పేసి గౌరవ న్యాయమూర్తి గారు మామూలుగా కన్సర్న్డ్ ఎవరైతే అథారిటీస్ ఉంటారో గురుకుల బోర్డును ఆదేశించడం అనేది జరిగింది. సో మిత్రులందరికీ కూడా ఎవరైతే చాలా కాలం చాలా కాలం అంటే దాదాపు సంవత్సరం నుండి మనం ఎదురు చూస్తున్నాం. అంటే చాలామంది ఎంతో కష్టపడ్డారు. తర్వాత ఈ మామూలుగా వన్ is to టూలోకి రావడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. వచ్చారు, చాలా పోస్టులు వేకెంట్ ఉన్నాయి. అది టీజీటీ కావచ్చు, పీజీటీ కావచ్చు, జేఎల్స్ కావచ్చు, రకరకాల కేడర్లో పోస్టులు వేకెంట్ ఉన్నాయి. సో వారందరికీ అదొక శుభవార్త. సో గౌరవ హైకోర్టు మనకు ఎవరైతే మిగిలిపోయిన పోస్టులు ఉన్నాయో, మిగిలిన పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్డర్ ఆఫ్ మెరిట్ ఏదైతే ఉందో డౌన్వర్డ్ మెరిట్స్ లిస్ట్ ఫాలో అయ్యి వారి చేతన నింపాలని, అదేవిధంగా ఈ పోస్టులను నెక్ నెక్స్ట్ రిక్రూట్మెంట్కు ఫార్వర్డ్ చేయకూడదని చెప్పేసి ఆదేశించడం అనేది జరిగింది. సో thank you అండి. ఇది ఒక మంచి వార్త. ఎవరైతే గురుకుల లోపల లాస్ట్ టైం మనకు ఎగ్జామ్స్ రాశారు, వన్ is టూలో వచ్చి వరకు వచ్చి ఆగిపోయారు. అందులో చాలా అంటే అందులో ఎవరైతే ఉన్నారో అందులో మిత్రులకు మెరిట్లో ఉన్న వారికి తప్పనిసరిగా దీని ద్వారా జాబ్స్ వస్తాయి. సో ఇదే అంశాన్ని తప్పనిసరిగా అభ్యర్థులు కన్సర్న్డ్ వారికి అథారిటీస్ తీసుకువెళ్ళండి. ఖచ్చితంగా మీకు అందరికీ ఎవరైతే మెరిట్లో ఉన్నారో జాబ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the success అండి. Thank you, thank you very much.
साढ़े आठ बजे है।
साढ़े आठ बजे टाइम है।